కుండలిని శక్తి జాగృతమైనప్పుడు కొన్ని లక్షణములు. యోగ సాంప్రదాయంలో చెప్పినట్లుగా గురుకృప కారణంగా ఆత్మశక్తి జాగృతమగుటచే మనస్సు, ప్రాణము మరియు శరీరంలో వివిధ క్రియలు ఉత్పన్నమయి శిష్యుని ఆత్మజ్ఞాన సంసిద్ధిని చేసినట్లుగా భక్తి మార్గంలో కూడా గురు గురుకృప లేక పూర్వ సంస్కారముల కారణంగా మరియు తన పురుషార్థ ఫలితముగా కుండలిని శక్తి జాగృతమవుతుంది. అప్పుడు భక్తి సాధనలో కూడా కుండలిని శక్తి జాగృతం అవటం ద్వారా చిత్తస్థితికి అనుగుణంగా అన్ని బాహ్య లక్షణములు కలుగుతాయి. నాట్యము చేయుట, పాటలు పాడుట, భూమిపై పడి దొర్లుట, పెద్ద గొంతుతో సంకీర్తనము చేయుట, దీర్ఘ శ్వాసను కలిగియుండుట, లోకనిందలను లేక పొగడ్తలను ఉపేక్షించుట, లాలాజలము స్రవించుట, పెద్దగా నవ్వుట, ఎక్కిళ్ళు వచ్చుట, శరీరంలో చల్లదనపు అనుభవము మరియు చేతులతో కాళ్ళతో నేలను తాకించుట వంటి బాహ్య లక్షణములు కల్పించును. ఎప్పుడైతే చిత్తము స్వస్థతను పొంది ప్రాణంలో లీనమవుతుందో, అనగా ప్రాణాయామం సంభవిస్తుందో, అప్పుడు ప్రాణంలో అనేక విధములైన బాహ్య అంత్య అంతరక్రియలు కలుగుతాయి. ప్రాణము యొక్క క్రియాశక్తి కారణంగా శరీరంలో విశేష రూపంలో మార్పులు సంభవిస్తాయి. భక్తుని శరీరంలో నిశేషిత కంపము, స్వేదము, రోమాంచము, స్వర వికృతి, శరీర ఛాయ మార్పు, అశ్రువులు, నిద్ర వంటి ఎనిమిది సాత్విక స్థితులు కలుగును. భూతత్వమును ఆలంబన చేసుకుంటే ప్రాణమునకు స్తంభీభావ స్థితి లభిస్తుంది. జలతత్వము ఆశ్రయిస్తే అశ్రుపాతము మరియు తేజతత్వమందు స్థిరపడితే స్వేదము ఉత్పన్నమై శరీరము ఛాయ మారుతుంది. ఆకాశతత్వమున స్థిరమైతే ప్రళయము వంటి స్థితి కలిగి భావనా స్థితి, మూర్ఛ, నిద్రా స్థితులు కలుగుతాయి.